Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మందార పూలు మాకు పుయ్యట్లేదండి అని కొందరు కామెంట్స్లో అడుగుతున్నారు. ఇలాగ చూశారు కదా, ఇది చిన్న మొక్కే, మొగ్గలు బాగా వేసింది, పూలు బాగా పూస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇలాంటి చిన్న మొక్కలకి, పాట్లో ఉన్న మొక్కలకి మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. ఇరవై రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇస్తూ ఉండాలి. నెలకు ఒకసారి బోన్ మిల్ ఇస్తూ ఉండాలి. అలాగే ఇరవై రోజులకు ఒకసారి బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. అలాగే పదిహేను రోజులకు ఒకసారి కూడా ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. అది ఎలాగంటే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, అవి నీళ్ళలో నానబెట్టి ఒక నాలుగు రోజుల తర్వాత నీరు ఇలా తయారవుతుందన్నమాట. ఒక అర గ్లాసుడు ఉల్లిపాయ తొక్క నీళ్లు తీసుకుంటే ఒక అర గ్లాసుడు మామూలు వాటర్ కలపాలన్నమాట. ఇలా కలిపి అది మొక్కకి ఇస్తూ ఉండాలన్నమాట. ఇది చాలా మంచి బెస్ట్ ఫెర్టిలైజర్ అండి, లిక్విడ్ ఫెర్టిలైజరు. అయితే వర్షం పడినప్పుడు ఇవ్వకూడదండి, వర్షం లేనప్పుడే ఇవ్వాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మళ్ళీ బనానా లిక్విడ్, ఆనియన్ ఇది ఇస్తున్నాం కదా, ఎప్సోమ్ సాల్ట్ కూడా ఇవ్వాలండి. నెలకు ఒకసారి వర్మీ కంపోస్ట్ ఇవ్వాలి. ఇలా ఇవ్వటం వల్ల పువ్వులు బాగా ఎక్కువగా పూస్తాయి, మొగ్గలు కూడా చాలా బాగా వేస్తాయి అన్నమాట. ఈ ఎండలో ఇప్పుడు ఎండగా ఉంది కదా, అందుకని ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ పోస్తున్నానండి. మొక్క మొదట్లో పోసేయాలి మొత్తం. ఇలా పోసేస్తే మనకి డ్రై అయ్యి ఎండకి ఆ పోషకాలు దాంట్లో మొక్కకు అందుతాయి అన్నమాట. మెగ్నీషియం, సల్ఫర్ అవి ఈ ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలై ఫెర్టిలైజర్లో ఉన్నాయన్నమాట. అందుకని అది మొక్కకు అందుతుంది, పూలు కూడా ఎక్కువ వస్తాయి. మీరు ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you.